కాదు హీరో అయిపోయిన మాట మొత్తం మెదజ్ కూడా అంత ధైర్యంగా మాట్లాడాల నువ్వు మాట్లాడు ఎమ్మెల్యే పంట మళ్ళీ మాట్లాడదు సార్ నువ్వు చేసేది తప్పు కానే కాదు మన నాయకుడిని మన బాపును మనం ఎవడన్నా మాట్లాడితే మాట పడవు అంతే కదా నువ్వు చేసిన తప్పు కాదు కాకపోతే నీకు జరిగింది తప్పు వాడు కొట్టుడు ఇష్టం వచ్చినట్టు చేస్తుంది మరి ఉంటుంది సార్ వాళ్ళ బల్పట్లు ఉంది సార్ టైం వస్తుంది తమ్మి నేను ఏమంటాను నేను కేసీఆర్ సార్ లెక్క మంచి అయితే కాదు బరాబర్ హిసాబ్ కితాబ్ ఏం చేస్తాను గుర్తు ఆ పేరు ఏందో చెప్పిన సీఏ ఎవడు నువ్వు జరిగిన దానికి మా తరపున సారీ తరఫున హిసాబ్ కితాబ్ చూసుకుందాం వాడు ఎవడో వాళ్ళ పేరు ఏందో కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే సిఐఎస్ఐ దాకా రాసిపోయింది సార్

స్పంద కేసీఆర్ సార్ ఫోన్ చేసి సార్ ఫోన్ చేసి ఆ పిల్లవాడి ధైర్యం చెప్తున్నా మొన్న మొన్న రాత్రి అని చెప్పి ఆయన చూసి ఆయన పట్టించుకుంటున్నాడు మరి మనం పట్టించుకోకపోతే ఇట్లా ఎక్కడ గట్టి ఉంటుందా ఇటు నాటి వాళ్ళు ఇంకా ఇంకో పది మంది వస్తారు అన్నాడు మగ్గి పెట్టాల్సి టెన్షన్ వాడకు వెళ్ళేమిల్ Thank you.